హాయ్ ఫ్రెండ్స్, నేను మీ అంజలి. ఈరోజు మీ ముందుకు ఒక సూపర్ డూపర్ వీడియో తీసుకొచ్చాను. ఈ రోజు వీడియో వచ్చేసి మీ ఇంట్లో ఎలాంటి శుభకార్యమైనా సరే ఇప్పుడు మార్కెట్లో ట్రెండింగ్ ఉన్న రిటర్న్ గిఫ్ట్ ఐటమ్స్, అలాగే German silver, pure brass, ఇలా యాంటిక్ German silver ఒకటేంటి రెండేంటి ఎన్నో వెరైటీ కలెక్షన్తో బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే అందిస్తున్నారు. వీళ్ళు వచ్చేసి మనకి సికింద్రాబాద్ జనరల్ బజార్ దగ్గర ఉన్న sri lalit metal నుంచి అయితే వీడియో వచ్చేస్తుంది ఫ్రెండ్స్. వీళ్ళ దగ్గర వచ్చేసి ఒక్క స్టోర్కి వెళ్ళారంటే అరే అన్ని షాపులు తిరిగి అలసిపోయేదానికన్నా ఒక్క స్టోర్కి వెళ్తే ఆ స్టోర్లో మీకు కావాల్సిన వెరైటీస్ అన్నీ అందుబాటులో ఉంటాయి. ఆల్ ఇండియా లెవెల్లో కొరియర్ ఫెసిలిటీ ఉంటుంది ఫ్రెండ్స్. ఎవరైనా స్టోర్కి రాలేని వాళ్ళకి వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. ఇలా కాంటాక్ట్ నెంబర్ కూడా స్క్రీన్ పైన ఇస్తున్నా, స్క్రీన్ షాట్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చు. లొకేషన్ మెన్షన్ చేస్తే దగ్గర త్వరలో ఉన్న వాళ్ళకైతే స్టోర్కి వెళ్ళొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, లేట్ చేయకుండా ఈ బ్యూటిఫుల్ కలెక్షన్ చూద్దామా. చూసే ముందుగా ఫ్రెండ్స్, ముందుగా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను చేసే లేటెస్ట్ వీడియోలు మీ మొబైల్ నోటిఫికేషన్గా వస్తాయి. వీడియోకి మీరు ఇంతవరకు ఒక లైక్ కూడా చేయకుంటే ఒక లైక్ చేసి మీ సపోర్ట్ని మాకు అందించండి. ఒక చిన్న కామెంట్తో మీ అభిప్రాయాన్ని మాకు తెలియజేయండి. వీడియో స్కిప్ చేయకుండా చివరి రోజు వస్తాయండి. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ ఉందన్నమాట. లేట్ చేయకుండా వీడియోకి వెళ్దాం.
వ్యూవర్స్, మీ అందరికీ కూడా నమస్కారం అండి. ఒకసారి నేను మా స్టోర్ డీటెయిల్స్ మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. మా షాప్ పేరు sri lalit metals, Secunderabad general Bazar లో ఉందండి. జనరల్ బజార్ ఎంట్రన్స్ లో దర్గా ఉంటుంది. దర్గా పక్క కాంప్లెక్స్ మా షాప్ అనమాట. ఒకవేళ మీకు ఏదైనా లొకేషన్ డీటెయిల్స్ కావాలంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేసి మీరు లొకేషన్ డీటెయిల్స్ కూడా తెలుసుకోవచ్చు. అయితే మా దగ్గర వచ్చేసరికి ఏంటంటే వెడ్డింగ్ సంబంధించి, అలాగే పూజ సంబంధించి, అలాగే రిటర్న్ గిఫ్ట్ ఐటమ్స్ సంబంధించి అన్ని వెరైటీస్ ఉన్నాయండి. సో ఒక్కొక్కటిగా నేను మీకు చూపించే ప్రయత్నం చేస్తాను మేడం. ఇప్పుడు ప్రెసెంట్ అయితే కనుక ఆ German silver యాంటీ కలెక్షన్ సంబంధించి కొన్ని ప్రొడక్ట్స్ మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. దీంట్లో చాలా వెరైటీస్ ఉన్నాయి.
Okay
సో ఒక్కొక్కటిగా శాంపుల్ కొన్ని ఐటమ్స్ నేను ఇక్కడ మీ ముందు ప్రిపేర్ చేశాను అనమాట. సో ఇక్కడ మీరు చూస్తున్నారు.
okay, last time మీద మనకి అంతా కూడా స్టాక్ కొంచెం నో స్టాక్ అయిపోయింది అండ్ డిజైన్స్ కూడా కొత్త కొత్తగా వచ్చేసింది.
అవునండి, చాలా వెరైటీస్ వచ్చాయండి. ఇంకా దీంట్లో మోడల్స్ కూడా చాలా వరకు మార్చాను అనమాట.
ఓకే ఓకే
సో ఒకసారి నేను మీకు లైన్ గా చూపించే ప్రయత్నం చేస్తాను. సో వ్యూవర్స్, మీరు అందరూ కూడా చూస్తున్నారు కదా, ప్రజెంట్ ఇక్కడ మీరు లైన్ గా మీరు గమనిస్తూ ఉన్నారు బనానా ట్రీస్. యాక్చువల్గా ఏంటంటే వెడ్డింగ్ సంబంధించిన కానీ పూజ సంబంధించిన కానీ రెగ్యులర్ గా ఈ ప్రొడక్ట్స్ అయితే యూజ్ అవుతూ ఉంటాయి అనమాట. అయితే దీంట్లో చాలా వరకు ఏంటంటే కనుక ఇంత ముందు మనకి ఈ సైజ్ మాత్రమే మనం యూజ్ చేస్తూ వచ్చాం.
ఓకే,
అప్పుడు చెప్పాలంటే కనుక ఇది 12 ఇంచెస్ హైట్ ఉంటుందండి. అయితే దీంట్లో ఇప్పుడు మీరు గమనించాల్సింది ఏంటంటే అష్టలక్ష్మి వచ్చింది. మామూలుగా రెగ్యులర్ గా అయితే అష్టలక్ష్మి ఉండదండి, మొత్తం డిజైన్ వచ్చేది.
కింద అనేది కూడా నక్షీలో వచ్చేసింది.
కానీ అష్టలక్ష్మి తెప్పించాను.
చాలా బాగుంది అసలు,
ఇంకోటి ప్రతి రూపం కూడా చాలా క్లారిటీ కనిపిస్తూ ఉంటుందండి.
చాలా బాగుంది. అంటే లాస్ట్ టైం మనకి అన్ని ప్లెయిన్ గా అనిపించేసింది, ఈసారి మాత్రం కొత్తగా ఉన్నాయి అసలు.
అవును మేడం, అవునవును, చాలా బాగుంటుంది.
అండ్ చూస్తేనే మనకి డిజైన్ అనేది కూడా తీసుకోవాలనిపిస్తుంది.
దీంట్లో చూడండి ఒకసారి. అవునండి,
బట్ స్పెషల్లీ మనకి రిమూవల్ అండ్ ఇది మనకి పూజ చేసినప్పుడు పెట్టుకొని మళ్ళీ మనకి ప్యాక్ చేసేసుకోవచ్చు.
ఈజీగా రిమూవ్ చేసుకోవచ్చు. కరెక్ట్ మేడం, ప్యాకింగ్ చేసుకోవడం చాలా ఈజీగా ఉంటుంది అనమాట.
చాలా బాగుంది అసలు.
దీంట్లో ఇంకోటి ఏంటంటే గమనించారా, యాంటీ ఫినిష్ రావడం వల్ల ఏంటంటే డిజైన్ అయితే చాలా ఎలివేట్ అవుతుంది, చాలా బాగుంటుంది.
యా
అయితే మేడం దీంట్లో కొంతమంది ఏం చేస్తారంటే నాకు కొంచెం పెద్ద సైజ్ కావాలని అడుగుతూ ఉంటారు కదా, సో వాళ్ళ కోసం కూడా పెద్ద సైజ్ కూడా ప్రిపేర్ చేయించాం అనమాట.
యా ఓకే, ఒక్క నిమిషం ఆపండి.
అయితే వీటితో పాటు బనానా ట్రీ చూపిస్తున్నాను, మీరు గమనించండి.
ఓకే.
అయితే రెగ్యులర్ గా యూజ్ చేసే సైజు 12 ఇంచెస్ సైజ్ అండి.
అవునవును.
అయితే దీంట్లో రెగ్యులర్ గా ఇక్కడ నక్షి వర్క్ మాత్రమే వస్తుంది. కానీ ఇప్పుడు మీరు చూడండి, అష్టలక్ష్మి తెప్పించాం అనమాట.
వావ్, రంగు మొత్తం కూడా మనకి లక్ష్మీదేవులు వచ్చేసింది.
చాలా బాగుంది, చాలా గ్రాండ్ గా ఉంది కదా.
మంచి ఎంబోజర్ గా డిజైన్ అయితే సూపర్ గా ఉంది.
దీంట్లో మీరు గమనించాలి, అష్టలక్ష్మి అన్నప్పుడు 8 రూపాయలు కూడా చాలా క్లారిటీ కనిపిస్తూ ఉంటుందండి, చాలా బాగుంటుంది.
అవును. యా, చాలా ఎంబోజర్. ఎందుకంటే స్పెషల్లీ మన దగ్గర ఏంటంటే నక్షి కానీ జర్మన్ సిల్వర్ లో చాలా బాగుంటుంది డిజైన్స్ కానీ క్వాలిటీ అనేది కూడా.
అవునండి, అవునండి, అవును మేడం,
అలా ప్రతిసారి కూడా మనకి ఎక్స్క్లూజ్ వచ్చేస్తుంది.
అవును, కరెక్ట్ చెప్పారు మీరు.
అండ్ మనకి స్పెషల్లీ కూడా చూడొచ్చు, ఈ బనానా ట్రీ బుక్ వచ్చేసి రిమూవబుల్ వచ్చేస్తుంది కూడా. అండ్ మనకి పూజ ఐటమ్ యా మనకి బాగుంటుంది.
అంటే ఈజీగా రిమూవ్ చేసుకొని ఈజీగా ప్యాక్ చేసుకొని చాలా బాగుంటుంది, మెయింటైన్ చేయడం చాలా బాగుంటుందండి ఇట్లా.
అండ్ మనకి డిజైన్ కూడా అనేది కొత్తగా వచ్చింది.
అవునండి,
ఎందుకంటే చూడగానే తీసుకోవాలనిపిస్తుంది. లాస్ట్ టైం కొంచెం ప్లెయిన్ వచ్చేలాగా లుక్ డిఫరెంట్ ఉంది, చాలా బాగుంది అసలు.
కరెక్ట్ కరెక్ట్ చెప్పారు మీరు. దీంట్లో యాంటిక్ రావడం వల్ల ఏమవుతుందంటే డిజైన్ అది చాలా క్లారిటీ కనిపిస్తూ ఉంటుంది అనమాట.
యా, మనకి లీవ్స్ లో చిన్న చిన్నగా అది కూడా మంచి క్లారిటీ వస్తుంది.
సో అందువల్ల చాలా బాగుంటుంది ఇంకా. అవునండి, దీంట్లో కూడా మేడం అయితే కొంతమంది ఏంటంటే వాళ్ళ పర్పస్ బట్టి కొంచెం బిగ్ సైజ్ కూడా అడుగుతూ ఉంటారు.
ఓకే.
సో ఇలా బిగ్ సైజ్ కూడా నేను తెప్పించాను, రెండు సైజెస్ కూడా దగ్గర అవైలబుల్.
వావ్, చాలా బాగా స్టైల్స్ వైజ్ లో వచ్చేసినాయి.
అయితే కొంతమంది ఏం చేస్తారంటే, అవునండి, అయితే దీనికన్నా పెద్ద కూడా అడుగుతూ ఉంటారు, దీనికన్నా పెద్ద కూడా నేను తెప్పించాను అనమాట. సో ఏంటంటే ఇప్పుడు అంత టైం సరిపోదు కాబట్టి కేవలం ఇంతవరకు మాత్రం చూపిస్తున్నాను.
వావ్. ఓకే.
అయితే వ్యూవర్స్ మీరు చూస్తున్నారు కదా, ప్రజెంట్ అయితే కేవలం కొన్ని ఐటమ్స్ మాత్రం మీకు చూపిస్తున్నాను. అయితే మీకు వీడియో కాల్ ఫెసిలిటీ అవైలబుల్ ఉంది. స్క్రీన్ మీద కనిపిస్తున్న కాంటాక్ట్ నెంబర్కి మీరు వీడియో కాల్ కూడా చూడొచ్చు. నా దగ్గర ప్రతి ప్రోడక్ట్ కూడా నేను మీకు విడివిడిగా చూపించుకుంటూ ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం. ఇప్పుడు మీరు దీపం చూస్తున్నారు కదా, చూడండి ఎంత గ్రాండ్ క్వశ్చన్ చూడండి.
అవునవును.
అయితే ఇంత చిన్న వాటిలో 5 దీపం అనేది చాలా తక్కువ మేడం అది. సో నేను యాంటిక్ ఫినిష్ లో కొత్తగా తెప్పించాను.
అవునవును.
దీంట్లో పికాక్ చూడండి ఎంత గ్రాండ్ వచ్చింది చూడండి, చాలా క్లారిటీగా ఉంది, ఫినిషింగ్ కూడా పర్ఫెక్ట్ ఉంటుందండి అది.
ఓకే, సూపర్ ఉంది అసలు నిజంగా.
అయితే మేడం దీంట్లో సైడ్ కి చిన్న చిన్న ఎలిఫెంట్స్ పెట్టాను అనమాట. అదేంటంటే కొంచెం చూడడానికి కొంచెం గ్రాండ్ గా ఉంటుంది.
యా, మనకి చూడడానికి కూడా స్మాల్ ఎలిఫెంట్ కానీ అసలు ప్రతిదీ కూడా డీటెయిల్ గా కనిపిస్తుంది.
అవును మేడం.
డిజైన్ అనేది ఎక్స్క్లూజ్ ఉంది.
అయితే దీంట్లో కూడా మళ్ళీ సేమ్ అనే కాకుండా మేడం కొంచెం చేంజెస్ చేశాను. మీరు గమనించారు కదా, ఇక్కడ పికాక్ వచ్చింది.
ఓకే.
ఇక్కడ చూడండి ఒకసారి ఎంత బాగుందో చూడండి ఒకసారి.
వావ్, లక్ష్మీదేవి వచ్చేసింది మనకి.
పర్ఫెక్ట్ ఫినిషింగ్ కూడా, పైన కిరీటం వచ్చినట్టు ఎంత బాగుందో అసలు.
ఓకే, చాలా బాగుంది.
అయితే మేడం జస్ట్ నేను కేవలం కొన్ని శాంపుల్స్ వరకు మాత్రమే తెచ్చాను. దీంట్లో కొంచెం బిగ్ సైజ్ అడిగే వాళ్ళకి ఏంటంటే ఈ విధంగా బిగ్ సైజ్ కూడా ఉంటుందండి.
వావ్.
దీంట్లో కొంచెం బిగ్ సైజ్ కావాలంటే ఈ విధంగా ఉంటుంది. అయితే 5 దీపం ఉన్న వాటి వరకు మాత్రం ఇప్పుడు మీరు శాంపుల్ చూశారు.
ఓకే. ఓకే.
అలా కాకుండా రెగ్యులర్ గా సింగిల్ దీపం అడిగే వాళ్ళకి ఏంటంటే చాలా బాగుంటుంది.
వావ్,
ఎంత గ్రాండ్ గా చూడండి, డిజైన్ కూడా చాలా పర్ఫెక్ట్, మరి హెవీ వర్క్ అని కాకుండా సింపుల్ గా ఉంటుంది, చాలా బాగుంటుంది.
చాలా నీట్గా. ఓకే,
పికాక్ కూడా చూడండి ఒకసారి, బ్యాక్ సైడ్ నేను రౌండ్ అప్ తిప్పుతున్నాను, ఎంత గ్రాండ్ గా ఉంది చూడండి, చూసారు ఒకసారి.
సూపర్ వచ్చేసింది అసలు.
దీంట్లో ఇంకోటి మీరు గమనించాల్సింది ఏంటంటే ఇక్కడ డెప్త్ ఎక్కువ ఉంది, అంటే ఎక్కువ సేపు ఆయిల్ పెట్టి అంటే దీపం వెలుగుతూ ఉండడానికి అడుగుతూ ఉంటారు కదా, చాలా బాగుంటుంది అనమాట.
ఓకే, మనకి అవర్స్ అనేది ఎక్కువ టైం ఉంటుంది. బట్ మనకి స్పెషల్లీ పికాక్ వచ్చింది కాబట్టి గాడ్ మోటివేషన్ లేదు కాబట్టి ఎవరైనా తీసుకోవచ్చు మనకి.
అవును, కంపల్సరీ తీసుకుంటారు. ఇంకోటి చాలా మంది కూడా అడిగారండి.
ఓకే. ఓకే.
అయితే దీంట్లో కొంచెం డిఫరెంట్ గా ఇంతకు మీకు 5 దీపాలు చూశారు కదా, దాంట్లో మరొక కొంచెం బిగ్ సైజ్.
అవునవును.
అయితే దీంట్లో మనకి ప్లస్ ఏంటంటే దీపాలు మనకు విడిగా ఉంటాయి అనమాట.
వావ్.
అంటే మీరు ఈజీగా రిమూవ్ చేసుకోవచ్చు. ఒకవేళ పర్పస్ బట్టి ఇది మీరు ఇట్లా విడిగా మాణిక్యాల్లో పెట్టుకుంటారు కదా, అలా కూడా మీరు పెట్టుకోవడానికి చాలా బాగుంటాయి అనమాట.
ఓకే. ఓకే.
దీంట్లో మరొక డిజైన్ శాంపుల్స్ తెప్పించాను, చూడండి ఒకసారి ఎంత గ్రాండ్ గా ఉందంటే అసలు చాలా సింపుల్ గా చాలా పర్ఫెక్ట్ ఉందండి ఫినిషింగ్ కూడా.
వావ్. ఓకే.
అయితే మీరు ఈజీగా కూడా ఇట్లా రిమూవ్ చేసుకోవచ్చు. మీరు చూస్తున్నారు కదా, ఇట్లా రిమూవ్ చేయడానికి తిప్పుతున్నాను, అంటే ఒకవేళ ఎక్కడైనా బయట తీసుకెళ్లాలంటే ఈజీగా రిమూవ్ చేసుకోవచ్చు. 1, 2, 3 పార్ట్స్ రిమూవ్ అవుతాయి అనమాట.
ఓకే.
చాలా బాగుంటుంది. దీంట్లో కొంచెం ఇది బ్రాడ్ గా కావాలి, కొంచెం చేంజెస్ లా కావాలనుకునే వాళ్ళకి ఇక్కడ చూడండి ఒకసారి మరొక డిజైన్.
వావ్, లక్ష్మీదేవి వచ్చేసి.
డిజైన్ కూడా చూసారు కదా. ఇప్పుడు నేను మీకు తులసి పాట్ చూపిస్తున్నాను.
ఓకే.
అయితే మేడం జస్ట్ ఒక శాంపుల్ వరకు మాత్రం చూపిస్తున్నాను. ఇది హెక్సాగాన్ షేప్ ఉంది, అష్టలక్ష్మి మోడల్. అయితే ఒకవేళ ఆ స్క్వేర్ షేప్ కావాలంటే స్క్వేర్ షేప్ కూడా తెప్పించుకోవచ్చు, కొంచెం హైట్ కావాలంటే కూడా తెప్పించుకోవచ్చు.
ఓకే. ఓకే.
అలా కాకుండా మరొకటి ఏంటంటే కనుక చిన్న సైజు చెంబు చూపిస్తున్నాను. అయితే యాక్చువల్గా ఇక్కడ మీకు అష్టలక్ష్మి ఉంది కదా, మరికొంతమంది ఏంటంటే కనుక సేమ్ ఇదే టైప్ మోడల్లో కొంచెం చిన్నది కావాలనుకునే వాళ్ళకి ఈ విధంగా చేపిస్తున్నానండి.
వావ్, కలర్స్ మనకి వచ్చేసి చాలా బాగుంది.
దీంట్లో కూడా అష్టలక్ష్మి వచ్చింది.
ఓకే.
ఒకవేళ అష్టలక్ష్మి కాకుండా కొంతమంది వాళ్ళు ఏంటంటే పర్టికులర్ నాకు దశావతారం కావాలని చెప్పి అడుగుతున్నారు.
వావ్.
దశావతారం మోడల్ కూడా తెప్పించారండి. సేమ్ ఇదే సైజు ఉంటుంది, ఇదే పర్ఫెక్ట్ ఫినిషింగ్ అనమాట.
ఓకే.
దీంట్లో కొంతమంది చిన్న సైజు కావాలని అడిగే వాళ్ళు ఉన్నారు అనమాట, తీర్థం కోసం కూడా అడుగుతూ ఉంటారు.
ఓకే.
అలాగే ఇది కొంతమంది రిటర్న్ గిఫ్ట్ పర్పస్ కూడా అడుగుతూ ఉంటారండి.
ఓకే.
చిన్న సైజు చేతి కూడా పడుతుంది, చూసారు కదా ఎంత బాగుందో. అయితే దీంతో పాటు
అండ్ యాంటిక్ వచ్చేసి స్పెషల్లీ గాడ్ లేకుండా వచ్చింది డిఫరెంట్.
అవునండి, అంటే నక్షి వరకు మాత్రమే ఉంటుంది.
ఓకే.
సో దీంతో పాటు వరలక్ష్మి పూజ టైంలో చాలా మంది అడిగేది ఏంటంటే కనుక 108 ఫ్లవర్ స్టాండ్ చూడండి ఒకసారి ఎంత బాగుందో, చాలా గ్రాండ్.
అవును. యా, ఇప్పుడు బాగా ట్రెండ్ కూడా అయ్యింది అసలు మనకి.
అవునండి, ఎంత బాగుందో చూడండి.
ఓకే.
అయితే మేడం ప్రెసెంట్ అయితే ఇక్కడ నేను విగ్రహం పెట్టాను కదా, ఇది యాక్చువల్లీ నా దగ్గర సిల్వర్ ఫినిషింగ్ ఉంది మాత్రం ఇది పెట్టాను నేను.
అవును.
దీంట్లో యాంటీ ఫినిషింగ్ కూడా స్టాక్ చాలా వరకు వస్తుంది ఇప్పుడు.
ఓకే.
దీంట్లో సైజెస్ కూడా వస్తున్నాయి. ఒక శాంపుల్ సైజ్ మాత్రం చూపిస్తున్నాను. అయితే ఇక్కడ మీరు ఫ్లవర్స్ చూస్తున్నారు కదా, ఇవంతా కూడా గోల్డ్ ఫినిషింగ్ ఉన్నాయి.
అవును.
అయితే కొంతమంది ఏంటంటే నాకు గోల్డ్ కాకుండా సిల్వర్ ఫినిషింగ్ కావాలని అడుగుతూ ఉంటారు.
ఓకే.
సో సిల్వర్ ఫినిషింగ్ కూడా నా దగ్గర స్టాక్ రెడీగా ఉందండి.
అవునా. Okay, gold and silver two combinations మనకు అవైలబుల్.
correct అండి. అయితే దీంట్లో మాత్రం ఈ ఏదైతే స్టాండ్ ఉందో ఆ దాదాపు అంతా సేమ్ ఉంటుందండి.
ఓకే.
జస్ట్ లిటిల్ బిట్ డిజైన్ మాత్రం మారుతూ ఉంటుంది అనమాట.
ఓకే, డిఫరెంట్ డిఫరెంట్గా.
కరెక్ట్ అండి.
ఓకే.
అయితే పూజ దగ్గర యూజ్ చేసుకోవడానికి పంచపాత్ర ఉద్దరిని అంటాను కదా, చూడండి ఒకసారి ఎంత బాగుందో చూడండి ఒకసారి.
వావ్, అలాంటి డిజైన్స్ ఇక్కడ కూడా మనకి సుబ్రహ్మణ్యం స్వామి అనేది కూడా మంచిగా డిఫరెంట్ గా వచ్చింది, చుట్టు చుట్టుగా అసలు కిరాకుంది నిజంగా.
డిజైన్ కూడా చాలా గ్రాండ్ గా ఉంది, పర్ఫెక్ట్ ఫినిషింగ్ అండి. అసలు ఎలివేట్ అయింది, చాలా బాగా వచ్చింది. ఇంకోటి స్టాండర్డ్ సైజ్ అంటే పర్ఫెక్ట్ సైజు, డైలీ యూజ్ చేసుకోవడానికి అనుకూలంగా ఉండే సైజ్ అనమాట ఇది.
ఓకే.
దీంట్లో కొంతమంది బౌల్ షేప్ కావాలనుకునే వాళ్ళకి బ్లౌజ్ షేప్ ఉంది. ప్లస్ ఈ బౌల్ తో పాటు కొంతమంది ఫ్లవర్ బాస్కెట్ అడుగుతూ ఉంటారు. ఏ విధంగా ఫ్లవర్ బాస్కెట్ చేపించామండి.
ఓకే. వావ్, అంటే మనకి ఇంతవరకు హ్యాండిల్ లో రాలేదు కదా, అండ్ ఫస్ట్ టైం హ్యాండిల్స్ లో వచ్చేసింది.
హ్యాండిల్ చాలా తక్కువ మేడం అది. అవును మేడం. దీంట్లో ఇంకొకటి ఏంటంటే డిజైన్ ఉంది కదా, దీంట్లో కొంచెం బిగ్ సైజ్ కూడా తెప్పించాను.
యా.
సైడ్ కి నక్షి వర్క్ డిజైన్ కూడా మారుతుందండి. మరొక మోడల్ కూడా చాలా గ్రాండ్ గా ఉంటుంది.
వావ్,
ఇంకొకటి ఏంటంటే ఇది ప్యూర్ సిల్వర్ ఫినిషింగ్ ఉంటుంది కదా, దానికన్నా చాలా బాగుంటుందండి డిజైన్ అంతా కూడా.
ఓకే, చాలా బాగుంది.
అయితే మరికొంతమంది ఏంటంటే పూజ దగ్గర యూజ్ చేసుకోవడం కోసం బేసన్ టైప్ మోడల్ అడుగుతూ ఉన్నారు. వాళ్ళు ఏదైనా అంటే అన్నప్రాసన కావచ్చు, లేదంటే కనుక పూజ టైంలో ఏదైనా ప్రసాదాలు పెట్టాలి, అందరూ వచ్చినప్పుడు వాళ్ళందరికీ దీంట్లో మిక్స్ చేసి పెట్టాలనుకున్న వాళ్ళకి చాలా గ్రాండ్ గా ఉంటుంది.
వావ్,
ఒకసారి మీరు ఇక్కడ ఎంబోజీ చూసారా,
అసలు మొత్తం మనకి ఏంటంటే బౌల్ చూస్తుంటే కూడా మొత్తం పూజ అదంతా అదే లుక్ వచ్చేస్తుంది అసలు.
మొత్తం అంతా కరెక్ట్ అండి. ఆ వాతావరణం అంతా గుర్తొచ్చేస్తుంది అనమాట.
యా, చాలా బాగుంది. అంటే మనకి ఇక్కడ బనానా లిప్స్ కానీ చాలా బాగుంది.
అయితే మీరు ఎంబోజీ కూడా చూడండి ఒకసారి ఎంత బాగుందో. ఇంకోటి కింద సింహం ఐడల్ చూసారు కదా, లెగ్ మోడల్ లో ఎంత బాగుంది చూడండి, అసలు చాలా న్యాచురల్ గా ఉంటుంది అనమాట.
అవునా, సింహం లెగ్స్ ఇచ్చేసారు. లక్ష్మీదేవి కానీ మనకి ఎలిఫెంట్స్ కూడా మంచిగా ఎంబోజర్ డిజైన్ వచ్చింది, చాలా బాగుంది అసలు నిజంగా.
అవునండి మేడం, వీటితో పాటు ఆ ప్లేట్ మోడల్ కూడా తెప్పించారండి. ఒకసారి మీ ప్లేట్ చూస్తున్నారు కదా, జస్ట్ ఒక శాంపుల్ సైజ్ చూపిస్తున్నాను.
ఓకే, ఓన్లీ మోడల్ మనకి.
దీంట్లో అన్ని రకాల సైజెస్ కూడా ఉన్నాయి. దీంట్లో కొంచెం స్మాల్ సైజ్ జస్ట్ సింపుల్ గా కావాలి అనుకునే వాళ్ళకి చాలా బాగుంటుంది. అలాగే చిన్న సైజు సింహాసనాలు కావచ్చు.
అండ్ ఇక్కడ కొంచెం మనకి అంటే కట్ లాగా వచ్చేసింది డిఫరెంట్ గా.
అవునండి, దీంట్లో సింగిల్ గా విడిగా నాకు సింహాసనం కావాలి, ఒకటి సింగిల్ విగ్రహం పెట్టుకోవాలనుకునే వాళ్ళకి ఈ విధంగా సింహాసనం బాగుంటుందండి.
ఓకే,
జస్ట్ ఒక శాంపుల్ వరకు మాత్రమే నేను ఒకటి వేరే విగ్రహం పెట్టి చూపిస్తున్నాను.
గాడ్ సింహాసనం లాగా.
ఇది చూడండి ఒకసారి ఎంత బాగుంటుందో. చిన్నదే, ఒక సింగిల్ విగ్రహం పెట్టాలనుకునే వాళ్ళకి చాలా బాగుంటుంది అనమాట.
అసలు అంటే మనకి ఏ గాడ్ అయినా పెట్టుకోవచ్చు, లుక్ అయితే అసలు భలే వచ్చేస్తుంది, చాలా బాగుంది.
ఏదైనా పెట్టుకోవచ్చు అండి ఆ చాయిస్ని బట్టి. కొంతమంది పర్టికులర్ అదే అడిగారు అనమాట. సో అందుకని ఈ విధంగా చేపించాను.
Okay
దీంతో పాటు కొంతమంది ఏంటంటే నాకు పంచపాలి కావాలంటూ ఉంటారు. సో దీంట్లో 2 బౌల్ ఉంది, అలాగే 3 బౌల్ ఉంది, అలాగే 4 bowl కూడా ఉంది, దీంతో పాటు 5 బౌల్ కూడా ఉందండి.
okay okay. Wow, 5 బౌల్స్ అనేది మనకి కొత్తగా లాంచ్ అయినట్టుంది.
దీంట్లో కూడా ఐటమ్స్ వస్తాయి. అవునండి,
అండ్ డిజైన్ కూడా సూపర్ ఉంది అసలు మనకి 5 కూడా.
దీంతో పాటు కొంతమంది ఏంటంటే డెకరేటివ్ పర్పస్ కోసం ఇలా ఎలిఫెంట్స్ కూడా అడుగుతూ ఉన్నారండి. చూడండి ఒకసారి నచ్చి కూడా చూడండి,
స్పెషల్లీ మనకి లక్ష్మీదేవి పూజ అంటే కంపల్సరీ డెకరేషన్ కి ఎలిఫెంట్స్ కావాల్సిందే.
కంపల్సరీ ఖచ్చితంగా ఖచ్చితంగా అడుగుతూ ఉంటారు. అది ఇంకా చాలా డెకరేటివ్ చాలా బాగుంటుంది అనమాట.
అవునా, ఓకే
పైన డిజైన్ కూడా చాలా బాగా వచ్చింది. అవి రెగ్యులర్ గా వస్తూ ఉంటాయండి. దీంట్లో మోడల్స్ కూడా చేంజ్ అవుతూ ఉంటాయి.
ఓకే.
అలాగే చిన్న సైజు స్టాండ్ కావచ్చు, అలాగే కృష్ణ విగ్రహం కావచ్చు, అలాగే చిన్న సైజు బెల్, అలాగే ఇవన్నీ బౌల్స్ మీరు చూస్తున్నారు.
టోటల్ ఒక పూజ మనకి ఇంట్లో ఎలాంటి శుభ దానికి కావాల్సిన అన్ని వచ్చేసేస్తాయి.
మొత్తం కంప్లీటెడ్ అండి. అవునండి, అయితే ప్రెసెంట్ నేను మీకు యాంటీ ఫినిషింగ్ లో అవి కూడా కొన్ని ప్రొడక్ట్స్ మాత్రమే మీకు చూపించడం జరిగింది.
Okay
ఆ వ్యూవర్స్ మీరు చూస్తున్నారు కదా, ఇప్పుడు ఈ ఐటమ్స్ కి సంబంధించి మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలన్నా, ఒకవేళ ఇది కాకుండా మీకు వేరే ప్రొడక్ట్స్ ఏదైనా సరే, అంటే వెడ్డింగ్ సంబంధించి కావచ్చు, పూజకు సంబంధించి కావచ్చు, ఏ ఇన్ఫర్మేషన్ కావాలన్నా వీడియో కాల్ ఫెసిలిటీ అవైలబుల్ ఉంది. సో మీరు వీడియో కాల్ ద్వారా ఫుల్ ఇన్ఫర్మేషన్ కూడా తీసుకోవచ్చు.
okay
మరొక విషయం ఏంటంటే అదర్ కంట్రీలో ఉన్న వ్యూవర్స్ మీ అందరికీ కూడా ఒక చిన్న ఇన్ఫర్మేషన్ ఏంటంటే, ఇండియా టైమింగ్ ప్రకారం మార్నింగ్ 11 నుంచి ఈవినింగ్ 8 o'clock వరకు టైమింగ్స్ అండి. ఈ టైంలో మీరు ఎప్పుడైనా ఫోన్ చేసి వీడియో కాల్ ద్వారా నా దగ్గర ఉన్న ప్రొడక్ట్స్ అన్ని కూడా చూడొచ్చు. మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న కాంటాక్ట్ నెంబర్ సేవ్ చేసుకోండి. ఆ కాంటాక్ట్ నెంబర్ పర్సనల్ నెంబర్ కాదండి, మీకు ఎటువంటి ఇష్యూ ఏముండదు. ఇది అంతా కూడా స్టోర్ నెంబర్ అనమాట. మరొక విషయం ఏంటంటే సండే హాలిడే ఉంటుందండి. సండే స్టార్ట్ చేయాలి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలంటే కనుక జస్ట్ చిన్న మెసేజ్ పెట్టండి, మండే వచ్చిన తర్వాత నేను మీకు కాల్ చేసే ప్రయత్నం చేస్తాను. మరొక విషయం ఏంటంటే కొరియర్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది. బట్ ఒకటి ఏంటంటే కనుక కొరియర్ సంబంధించి పర్సన్ని నేను మీతో మాట్లాడిపించే ప్రయత్నం చేస్తాను. బట్ ఏంటంటే ఇక్కడ నుంచి మీ దగ్గరికి రావడానికి ఆ ఫాలోఅప్ మాత్రం మీరు చేయాల్సి ఉంటుంది అనమాట. అయితే ఇండియాలో ఉన్న వ్యూవర్స్ మీరందరూ ఎవరైతే చూస్తున్నారో మీ అందరికీ కూడా కొరియర్ ఫెసిలిటీ ఉందండి.
okay
అంటే ఆర్టీసీ కార్గో ద్వారా నేను మీ దగ్గరికి పంపించే ప్రయత్నం చేస్తాను. అయితే మీరు ఏదైతే నా దగ్గర ప్రొడక్ట్ పర్చేస్ చేస్తున్నారో కేవలం దాని వరకు మాత్రమే అమౌంట్ నేను తీసుకుంటానండి. ఆ కొరియర్ ఛార్జెస్ ఏదైతే ఉందో ఆ కస్టమర్ అది మీరే పే చేయాల్సి ఉంటుంది. బట్ దాని డీటెయిల్స్ అన్ని కూడా మా స్టాఫ్ అంతా కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తారు.
okay
so వీటికి సంబంధించిన వెడ్డింగ్ ఐటమ్స్ కూడా నా దగ్గర చాలా ఉన్నాయి.
సో అది నేను మళ్ళీ మీకు నెక్స్ట్ వీడియోలో చూపించే ప్రయత్నం చేస్తాను. ఇది కాకుండా యాంటిక్ కాకుండా సిల్వర్ ఫినిషింగ్ లో, అది జర్మన్ సిల్వర్ సిల్వర్ ఫినిషింగ్ లో ఉండే ఐటమ్స్ అన్ని ఇప్పుడు నేను మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. అయితే పూజ రిలేటెడ్ సంబంధించిన వస్తువులు మాత్రం చూపిస్తున్నాను. అయితే ప్రెసెంట్ అయితే మీరు ఒకసారి శాంపుల్ గా చూడండి. కంప్లీట్ నక్షి వర్క్ అండి. చుట్టూ కూడా అష్టలక్ష్మి వస్తుంది.
ఓకే.
ఇదంతా కూడా pure German silver main base metal చెప్తున్నానండి. ఇదంతా కూడా నక్షి వర్క్ వస్తుంది,
హుహుహు. మనకి ప్లెయిన్ సిల్వర్లోనే మనకొచ్చేసి మొత్తం ఏందంటే యాంటిక్ డిజైన్ వచ్చేసి నక్షి వచ్చేస్తుంది.
నక్షి డిజైన్ వస్తుందండి.
ఓకే.
దీంట్లో కూడా మేడం అన్ని రకాల సైజెస్ కూడా ఉన్నాయి. అయితే కొంతమంది ఏంటంటే ఇప్పుడు చుట్టూ మీరు అష్టలక్ష్మి చూస్తున్నారు కదా, ఒకవేళ అష్టలక్ష్మి కాకుండా కేవలం నక్షి వర్క్ అడిగే వాళ్ళు కూడా ఉన్నారు.
హుహు. అవునవును.
సో అలా దీంట్లో నక్షి వర్క్ కూడా వచ్చాయన్నమాట.
ఓకే.
అయితే ఇలా ప్లేట్లోనే నక్షి ఏం లేకుండా లేజర్ వర్క్ కావాలి వాళ్ళు అడిగే వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు.
ఓకే.
సో అలా లేజర్ వర్క్ అడిగే వాళ్ళ కోసం ఏంటంటే ఈ విధంగా తెప్పించాను.
హుహు.
దీంట్లో అన్ని రకాల సైజెస్ ఉన్నాయి.
వావ్!
అయితే ఈ లోపల డిజైన్స్ ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా మిక్స్డ్ డిజైన్ వస్తాయండి.
యాహ్! యాహ్!
సేమ్ డిజైన్ ఏముండదు, రకరకాల డిజైన్స్ వస్తూ ఉంటాయి.
హుహు.
ఈ విధంగా లేజర్ వర్క్ ఉంటుంది అనమాట.
ఓకే.
అయితే దీంట్లో మరికొంతమంది ఏంటంటే సైడ్ కి మొత్తం ప్లేన్ అడిగే విధంగా అడుగుతూ ఉంటారు.
వావ్!
సో ఇక్కడ చూడండి, చుట్టూ అంతా కూడా ప్లేన్ వస్తుంది, కొంచెం డిజైన్ అనేది మారుతూ ఉంటుంది.
యాహ్!
లోపల అంతా నక్షి వర్క్ ఉంటుంది, కింద కూడా స్టాండ్ వస్తుంది అనమాట.
లోటస్ టైప్‌లో వచ్చేస్తుంది ఉడిలి అనేది మనకి.
అవునండి, చాలా బాగుంటుంది డిజైన్ కూడా, రకరకాల డిజైన్స్ వస్తూ ఉంటాయి దీంట్లో కూడా.
ఓకే. ఓకే.
అయితే దీంట్లో దియాస్ అండి మీరు చూస్తున్నారు. అప్రాక్స్ అయితే కనుక 6 ఇంచెస్ హైట్ ఉంటుందండి.
ఓకే.
6 ఇంచెస్ నుంచి 21 ఇంచెస్ వరకు అన్ని రకాల సైజెస్ కూడా నా దగ్గర అవైలబుల్ ఉన్నాయండి.
హుహుహు.
దీంట్లో కొన్ని ఏంటంటే డిస్మెంట్ చేసుకునే విధంగా ఉంటాయి, కొన్ని డైరెక్ట్ ఫిట్టింగ్ చేసి ఉంటాయి అనమాట.
ఓకే.
దీంట్లో మరికొంతమంది పూజ దగ్గర యూజ్ చేసుకోవడానికి గ్లాస్ మోడల్ అడుగుతూ ఉంటారు. ఈ గ్లాస్ లో 3 సైజెస్ దగ్గర అవైలబుల్ ఉన్నాయి.
అవునవును.
ఇవంతా కూడా లేజర్ వర్క్, ఇదైతే నక్షి వర్క్ అండి.
ఓకే. యాహ్!
దీంట్లో బౌల్స్ కూడా ఉన్నాయి, అలాగే చిన్న చిన్న దియాస్ కూడా ఉన్నాయి. బౌల్స్ కూడా మళ్ళీ స్టాండ్ మోడల్ ఉన్నాయి, వితౌట్ స్టాండ్ ఉన్నాయి, నక్షి వర్క్, లేజర్ వర్క్ అలాగే ఉన్నాయి.
ఓకే. అంటే బౌల్స్‌లో అంటే మనకి కొంచెం రిటర్న్ గిఫ్ట్ పర్పస్ కానీ అలా అన్ని వెరైటీస్ వచ్చేస్తాయి.
యూజ్ చేసుకోవచ్చు అండి. దీంట్లో ఇప్పుడు మీరు పట్టుకున్నారు కదా, మీరు చూస్తున్నారు శంఖ చక్ర నామం వస్తుందండి.
యాహ్! అవునవును. చాలా బావుంది.
అంటే కొంచెం పూజ రిలేటెడ్ సంబంధించిన గృహప్రవేశం లాగా చాలా బాగుంటుంది, యూజ్ చేసుకోవచ్చు.
ప్రసాదాలకి అటువంటి. ఓకే.
దీంతో పాటు కొంతమంది పంచపాలు అడుగుతూ ఉంటారు కదా, దీంట్లో ఇలా 2 బౌల్ సంబంధించి ఉంది, అలాగే ఇలా 3 బౌల్ కూడా ఉంది. కొంతమంది 4 బౌల్ అడుగుతూ ఉంటారు, ఇలా కూడా ఉందండి. దీంట్లో మీరు కింద గమనించారు కదా, స్టాండ్ ఉంది.
ఓకే. హ్మ్. యాహ్! ఎలిఫెంట్ స్టాండ్ వచ్చింది.
మరికొందరు ఏంటంటే స్టాండ్ లేకుండా కూడా అడుగుతూ ఉంటారు. సో అలా కూడా నా దగ్గర అవైలబుల్ ఉంది.
ఓకే.
దీంట్లో బౌల్ సైజు ఇది రెగ్యులర్ గా స్టాండర్డ్ సైజ్ ఇది.
ఓకే.
ఒకవేళ దీంట్లో కొంచెం బిగ్ సైజ్ కావాలంటే అది కూడా నేను తెప్పించానండి.
హుహు.
అయితే జర్మన్ సిల్వర్ లోనే ప్లేన్ గా దియాస్ అడుగుతూ ఉంటారు. యాక్చువల్ గా మాణిక్యాల మోడల్ అంటాం కదా మనం, అలా మాణిక్యాల టైప్ కావాలనుకున్న వాళ్ళకి ఇది చాలా బాగుంటుంది.
ఆ!
దీంట్లో కొంచెం స్మాల్ కూడా ఉంది.
అంటే మనకి రియల్ సిల్వర్ లుక్ వచ్చేస్తుంది.
అవునండి, అంతా కూడా దాదాపు అంతా సిల్వర్ కి సంబంధించి ఈక్వల్ గా ఉంటుందండి ఫినిషింగ్ అంతా కూడా.
ఓకే.
సో దీంట్లో అష్టలక్ష్మి చెంబు కావాలనుకునే వాళ్ళకి ఈ విధంగా అష్టలక్ష్మి చెంబు ఉంది.
హుహు.
దీంట్లో లేజర్ వర్క్ అడిగే వాళ్ళకి ఈ విధంగా లేజర్ వర్క్ కూడా ఉందండి.
ఓకే.
అయితే లేజర్ వర్క్ కూడా అష్టలక్ష్మినే, కాకపోతే ఏంటంటే నక్షి వర్క్ లా కాకుండా లేజర్ ప్రింట్ వచ్చేస్తుంది మొత్తం కూడా.
ఓకే.
దీంట్లో కొంతమంది ఫ్లవర్ బౌల్ మోడల్ అడుగుతూ ఉంటారు.
హుహు.
అయితే ఫ్లవర్ బౌల్ దాంట్లో ఎంత కంప్లీట్ హెవీ నక్షి డిజైన్, ఇదంతా కూడా చాలా పర్ఫెక్ట్ ఫినిషింగ్ ఉంటుంది.
వావ్! ఓకే.
ఇదంతా కూడా మెషిన్ మేడ్ అండి. వర్క్ అంతా కూడా చాలా క్లారిటీగా ఉంటుంది, ఎంబోజింగ్ చాలా పర్ఫెక్ట్ ఉంటుంది. లోపల కూడా చూడండి, అసలు యాక్చువల్ చెప్పండి ప్యూర్ సిల్వర్ లాగే ఉంటుందండి చూడడానికి కూడా.
యాహ్! డిజైన్ అనేది కూడా మనకు ఆ విధంగా కనిపిస్తుంది.
ఫినిషింగ్ చాలా బాగుంటుంది. అయితే దీంట్లో సైజెస్ కూడా ఉంటాయి. దీంతో పాటు ఇందాక మీకు చెప్పినట్టు చిన్న సైజు ప్లేట్ అని చెప్పాను కదా, ఇలా చిన్న సైజ్ ప్లేట్ అనమాట.
ఓకే.
దీంట్లో ఇప్పుడు పన్నీర్ బుట్టి కూడా శాంపుల్ గా మీకు చూపిస్తున్నాను, పన్నీర్ బుట్టి సంబంధించి.
ఓకే.
అయితే ఇప్పుడు మీరు ఏదైతే ఇక్కడ మీరు స్టాక్ అయితే చూసారో ఇదంతా కూడా మన ఒక పూజ సెట్ లా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు.
ఆహా!
ఎగ్జాంపుల్ చూడండి, జస్ట్ ఒక శాంపుల్ గా నేను మీకు పూజ సెట్ లా ప్రిపేర్ చేస్తున్నాను. క్యాజువల్ గా మీరు గమనించవచ్చు.
ఓకే.
చూడండి, జస్ట్ సింపుల్ గా మీరు ఒక క్యాజువల్ చూడాలనుకున్నా కూడా ఒక చిన్న పూజ సెట్ ఆల్రెడీ ప్రిపేర్ అయిపోయింది చూడండి ఒకసారి.
హుహు. ఆ!
సో ఈ విధంగా మీరు యూజ్ చేసుకోవచ్చు. దీంట్లో కూడా సైజెస్ ఉంటాయి,
మనకేదంటే గృహప్రవేశాలకు గాని, ఏదైనా శుభకార్యాలకి ఇలా సెట్ లాగుంటే మనకి మంచిగుంటుంది.
ఏ పర్పస్ కైనా యూజ్ చేసుకోవచ్చు అండి, చాలా బాగుంటుంది.
ఆ! ఓకే.
సో వ్యూవర్స్, ఎప్పుడైతే మీరు చూసారు కదా, ఇప్పుడు German Silver సంబంధించిన పూజ ఐటమ్స్ అవన్నీ కూడా చూపించేశాను. అలాగే German Silver ఫినిషింగ్ ఈక్వల్ గా ఉండే విధంగా వెడ్డింగ్ ఐటమ్స్ చూపించబోతున్నాను. సో వెడ్డింగ్ ఐటమ్స్ చూపిస్తున్నానండి. వెడ్డింగ్ లో ఇప్పుడు మీరు చూసేది కాలుగడిగే తాంబాలం, చెంబు, అలాగే ఉంగరాల బిందె, అలాగే తలంబ్రాలు కలుపుకోవడానికి బేసన్ అనమాట.
ఓకే. ఓకే.
అయితే వాస్తవంగా మన భారతదేశ సంప్రదాయం ప్రకారం కాలుగడిగే తాంబాలం, చెంబు ఇవన్నీ కూడా ఇత్తడిలోనే వాడాలండి.
హుహు.
అది మన సాంప్రదాయం అనమాట. కాకపోతే ఏమవుతుందంటే చాలా వరకు కూడా వాళ్ళ ఇంట్లో ప్యూర్ సిల్వర్ సంబంధించిన వస్తువులు ఉంటాయి కదా, సో దానికి అనుకూలంగా ఉండే విధంగా ఇత్తడి దాని మీద సిల్వర్ పాలిషింగ్ కావాలని చెప్పి అడుగుతున్నారు. సో మీరు చూస్తున్నారు కదా, యాక్చువల్గా ప్యూర్ ఇత్తడి అండి ఇది. రెండు కూడా కాలుగడిగే తాంబాలం కావచ్చు, అలాగే చెంబు కావచ్చు, ప్యూర్ ఇత్తడి.
ఓకే. హుహు.
దాని మీద నక్షి వర్క్ చేపించేసి దానిపైన సిల్వర్ పాలిష్ చేపించాను అనమాట.
ఓకే. మనకి మెటల్ మీద ఏంటంటే ఇవి సిల్వర్ పాలిషింగ్ ఏసేసారు.
అవునండి. అంటే ఇప్పుడు ఏమవుతుందంటే మీరు ప్యూర్ సిల్వర్ వస్తువులు ఉన్నాయి కదా, వాటికి అనుకూలంగా ఇది కూడా కరెక్ట్ మ్యాచ్ అవుతుంది అనమాట.
వావ్! అవును.
సేమ్ దీనికి అనుకూలంగా ఉండే విధంగా ఒక ఉంగరాల బిందె కూడా చేపించాను, చూస్తున్నారు కదా.
ఓకే. ఓకే.
అది స్టాండర్డ్ సైజ్ అండి ఇది.
ప్యూర్ ఇత్తడి బిందె మనకిది గూడా.
ఇది కూడా కాదండి, అయితే ఇది మాత్రం రాగి మీద వస్తుంది. యాక్చువల్ మనం కాపర్ అంటాం, కాపర్ మీద మొత్తం కార్వింగ్ చేపించేసి దానిపైన సిల్వర్ పాలిష్ చేపించాను.
ఓకే. హుహు. ఓకే.
అయితే మరికొంతమంది ఏం చేస్తారంటే నా దగ్గర ఇత్తడి వస్తువులు ఉన్నాయండి, దానికి అనుకూలంగానే కావాలని చెప్పి అడిగే వాళ్ళకి ఏంటంటే గోల్డ్ పాలిషింగ్ చేయించాను.
ఓకే. వావ్!
వాస్తవంగా బేస్ మెటల్ ఇత్తడేనండి, దానిపైన గోల్డ్ పాలిష్ చేయించాను.
హుహు.
ఇది చూడండి, కాలు కడిగే తాంబాలం, చెంబు.
ఓకే.
అయితే సైజ్ కూడా చూసారు కదా, చాలా పర్ఫెక్ట్ ఉంటుంది సైజ్ కూడా.
చాలా బావుంది. నక్షి డిజైన్ గాని మనకి సూపర్ ఉందసలు.
అవునండి. అయితే రెండు కాళ్ళు పట్టే విధంగా అడుగుతూ ఉంటారు కదా, కొంచెం హైట్ ఉన్న వాళ్ళకి కనుక పర్ఫెక్ట్ ఉంటుంది అనమాట.
యాహ్! అండ్ మనకి లెంత్ కూడా బావుంది. ఓకే.
అయితే మన సాంప్రదాయం ప్రకారం ఎలా ఉండాలంటే మేడం, కాలు కడిగే టైంలో నీళ్లు ఉంటాయి కదా, నీళ్లు బయటికి పొరలో ఉండకూడదు అనమాట.
అవును.
అయితే లోపల లోపల ఉండాలి.
ఓకే.
సో దానికోసం డెప్త్ ఎక్కువ చేపిస్తూ ఉంటాము, కరెక్ట్ మెజర్మెంట్ ప్రకారం చేపిస్తూ ఉంటాము.
అవును. ఓకే. హుహుహు.
చెంబు కూడా మళ్ళీ ఏంటంటే ఒకసారి వాటర్ తీసుకున్న తర్వాత మళ్ళీ తీసుకోవడానికి అవకాశం ఉండదు. సో ఒకటేసారి తీసుకోవాలి కాబట్టి స్టాండర్డ్ సైజ్ చెంబు కూడా చేపిస్తూ ఉంటాము.
ఓకే. ఓకే.
కొంతమంది ఏంటంటే పెద్ద సైజ్ కూడా అడుగుతూ ఉంటారు కదా, జస్ట్ క్యాజువల్ చూడండి, కొంచెం బిగ్ సైజు. సో శాంపుల్ గా చూపిస్తూ ఉన్నాను.
ఓకే. డివైస్ తెలుస్తుంది.
అవునండి. అయితే ఇప్పుడు ఈ గోల్డ్ పాలిష్ కి అనుకూలంగా ఉండే విధంగా ఉంగరాల బిందె కూడా చేపించాను చూడండి ఒకసారి, చాలా గ్రాండ్ గా ఉంది కదా.
వావ్! సూపర్ ఉందసలు. నక్షి డిజైన్స్‌తో అదిరిపోయింది.
అవునండి. అయితే దీంట్లో కూడా సైజెస్ కూడా ఉంటాయండి.
హుహు.
అయితే మేడం ఇప్పుడు నేను మీకు ఇది ఉంగరాల బిందె కోసం మాత్రం చూపిస్తున్నాను.
ఓకే.
అయితే దీంట్లో సైజెస్ కూడా ఉంటాయి. సో అవేంటంటే మీరు బోనం టైంలో కూడా యూజ్ చేసుకోవడానికి అనుకూలంగా ఉండే విధంగా ఉంటాయండి.
ఓకే.
మరొక విషయం ఏంటంటే గృహ ప్రవేశంలో ఇంట్లోకి నీళ్లు తీసుకెళ్తారు కదా, సో వాటి పర్పస్ కూడా యూజ్ చేసుకోవడానికి దీంట్లో సైజెస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. అయితే ఇప్పుడు నేను మీకు చూపించేది
ఓకే.
మీరు స్నానం చేయించేటప్పుడు అంటే మంగళ స్నానం అంటాం కదా, ఆ మంగళ స్నానం టైంలో యూజ్ చేసుకోవడానికి జల్లెడ అండి.
ఓ మంగళ స్థానాల.
ఇది కూడా ప్యూర్ బ్రాస్, బ్రాస్ మీద కార్వింగ్ చేపించేసి దానిపైన సిల్వర్ పాలిష్ చేపించాను.
ఓకే.
అయితే దీని తర్వాత మళ్ళీ మీరు తలంబ్రాలు కలుపుకోవడానికి బేసిన్ అడుగుతూ ఉంటారు కదా, సో దానికోసం ఇలా చేపించానండి. సో ఇదంతా కూడా ప్యూర్ బ్రాస్, బ్రాస్ మీద లక్ష్మీ చేపించాను.
ఓకే. ఓకే. అంటే మనకి తలంబ్రాలు 2 బేషన్లు అలా కాకుండా ఒక్కటే దాంట్లో కలిపేసుకోవచ్చు.
అవునండి. అయితే కొంతమంది ఏంటంటే వాళ్ళ సంప్రదాయం ప్రకారం ఎక్కువ తలంబ్రాల కోసం బియ్యం కలుపుతుంటారు అనమాట.
పెద్ద లెంత్ వచ్చేసింది.
సో దానికోసం ఇది రెండు కావాలన్నా కూడా రెండు కూడా తీసుకోవచ్చు.
అవునవును. ఓకే.
సేమ్ దీంట్లో కూడా ఒకవేళ మీకు గోల్డ్ పాలిషింగ్ కావాలంటే గోల్డ్ పాలిష్ కూడా చేయించుకోవచ్చు అండి.
ఓకే.
మేడం మరొక విషయం ఏంటంటే ఈ తలంబ్రాలు కలుపుకునే దాంట్లో కొంతమంది ప్యూర్ German Silver అడుగుతూ ఉంటారు.
అవును.
సో దానికోసం నేను ఇవన్నీ చేయించేసాను చూడండి సార్, ఎంత బాగుంది చూడండి.
వావ్!
కార్వింగ్ చాలా పర్ఫెక్ట్ ఫినిషింగ్ అసలు.
షైనింగ్ అయితే అసలు మనకి నిజం సిల్వర్ లాగే మంచి లుక్ వచ్చేస్తుంది.
ఇది ప్యూర్ German Silver అనమాట. సో అందుకని మీకు సిల్వర్ లుక్ కనిపిస్తూ ఉంటుంది.
ఓకే. హుహుహు.
మేడం దీంట్లో సైజెస్ ఉన్నాయి.
ఓకే.
దీంట్లో 2 kg నుంచి దగ్గర దగ్గర 15 kg పట్టేంత సైజ్ వరకు దీంట్లో కూడా అన్ని సైజెస్ దగ్గర అవైలబుల్ ఉన్నాయండి.
ఓకే.
అయితే ఇప్పుడు కేవలం మీరు సిల్వర్ కోటెడ్ German Silver మాత్రం చూశారు కదా.
అవును.
అయితే ఈ ఇత్తడి దాంట్లో కూడా వ్యూవర్స్ మీకు చెప్తున్నాను, దీంట్లో మీనాకరీ ఐటమ్ కూడా ఉంటుంది. అయితే ఇత్తడి ఉంటుంది కానీ ఇత్తడి పైన మీనాకరీ షీట్ వస్తుంది.
ఓకే.
సో అది జస్ట్ నేను మీకు ఫోటోలో చూపిస్తాను, మీరు గమనించండి. సో దీనికి సంబంధించి కూడా ఇంకా నా దగ్గర వేరే వెరైటీస్ చాలా ఉన్నాయి. అలాగే దీంట్లో పూల చెంబులు కావచ్చు, అలాగే అడ్డుతెర కావచ్చు, ఫ్యాన్స్ ఐటమ్స్ కావచ్చు, కాషాద సెట్ కావచ్చు, అలాగే డాల్ సెట్స్ కావచ్చు, ఇలా నెంబర్ ఆఫ్ వెరైటీస్ నా దగ్గర ఉన్నాయి. సో అవన్నీ మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి చాలా టైం పడుతుంది కాబట్టి జస్ట్ వీడియోలో కొన్ని క్లిప్స్ ద్వారా చూపిస్తూ ఉంటాము. ఒకవేళ దాని ఇన్ఫర్మేషన్ మీకు కావాలంటే అది స్క్రీన్ షాట్ తీసుకోండి, మీకు కింద కనిపిస్తున్న కాంటాక్ట్ నెంబర్కి ఫార్వర్డ్ చేయండి. సో దాని ఇన్ఫర్మేషన్ మీకు ఫుల్ డీటెయిల్స్ మీకు ఇచ్చే ప్రయత్నం చేస్తాను. సో కొన్ని ఇప్పుడు రిటర్న్ గిఫ్ట్ ఐటమ్స్ ఉన్నాయి. దాంట్లో ఇక్కడ German silver, silver coated, metal, అలాగే వుడెన్ రకరకాలు ఉన్నాయి. సో కొన్ని నేను మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. సో ఇప్పుడు నేను మీకు రిటర్న్ గిఫ్ట్ ఐటమ్స్ చూపిస్తున్నాను. అయితే ఇక్కడ కేవలం కొన్ని ఐటమ్స్ మాత్రమే మీకు పెట్టానండి. ఇందులో మెటల్ ఐటమ్స్ సంబంధించి ఉన్నాయి, దీంట్లో దీపం మోడల్ సంబంధించి కొన్ని ఉన్నాయి, అలాగే విగ్రహాలకు సంబంధించి కొన్ని ఉన్నాయి, మరికొన్ని ఏంటంటే కుంకుమ సంబంధించి ఉన్నాయి, మరికొన్ని ఏంటంటే ఫ్రేమ్స్ సంబంధించినవి ఉన్నాయి, అలాగే ఇలా బౌల్ షేప్ కావాలంటే ఇలా కూడా కొన్ని ఉన్నాయి. సో దీంట్లో మీరు చూసే ఐటమ్స్ కేవలం కొన్ని ఐటమ్స్ మాత్రం ఇక్కడ చూపించడం జరుగుతుంది. దీనికి సంబంధించి నా దగ్గర మాక్సిమం ఐటమ్స్ కూడా క్వాంటిటీ ఉన్నాయండి. అయితే కొన్ని ఐటమ్స్ పరంగా అయితే కనుక నా దగ్గర క్వాంటిటీ లేకపోయినా మీకు తెప్పించే ప్రయత్నం చేస్తాను. సో దీనికి సంబంధించి ఇన్ఫర్మేషన్ ప్రతి ఒక్కటి ఇప్పుడు చెప్పాలంటే టైం సరిపోదు. ఇందా మీకు చెప్పినట్టుగా స్క్రీన్ షాట్ తీసుకోండి, స్క్రీన్ షాట్ తీసుకొని నాకు ఫార్వర్డ్ చేస్తే దాని ఇన్ఫర్మేషన్ మీకు ఇచ్చే ప్రయత్నం చేస్తాను.
అంటే రిటర్న్ గిఫ్ట్ మనకి ఎంత రేంజ్ నుండి స్టార్ట్ అయితుంది?
మేడం 100 రూపీస్ నుంచి నా దగ్గర స్టార్టింగ్ ఉన్నాయండి. అయితే 100 బిలో కూడా ఉంటాయి.
ఓకే.
కాకపోతే ఏమవుతుందంటే మెటల్ వస్తుందన్నమాట. సో ఆ మెటల్ ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే కనుక మీకు లాంగ్ లైఫ్ కి ఉండదు. సో అందుకని మినిమం 100 రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయండి. 100 రూపీస్ చాలా వెరైటీస్ ఉన్నాయి నా దగ్గర. అయితే ఇప్పుడు కేవలం నేను మీకు కొన్ని మెటల్స్ ఐటమ్ మాత్రం చూపించడం జరిగింది. అయితే ఇలా కాకుండా మరికొంతమంది German Silver అడుగుతూ ఉంటారు, అలాగే సిల్వర్ కోటింగ్ అడుగుతూ ఉంటారు, అలాగే వుడెన్లో కూడా అడుగుతూ ఉంటారు. వుడెన్ ఏంటంటే డ్రై ఫ్రూట్ బాక్స్ మోడల్ కావచ్చు, చిన్న సైజ్ పీట మోడల్ కావచ్చు, విగ్రహం పెట్టుకోవడానికి స్టూల్ మోడల్ కావచ్చు, ఇలా రకరకాలుగా ఉన్నాయి. అలాగే స్టీల్ ఐటమ్ కూడా ఉంటుంది. స్టీల్ అంటే కనుక ప్లెయిన్ స్టీల్ కాకుండా దానిపైన మీనాకరీ వర్క్ చేయించాను. అలా మీనాకరీ ప్లేట్స్ కూడా నా దగ్గర అవైలబుల్ ఉన్నాయి. సో ఇందాక మీరు వీడియోలో చూసిన వాటిలో కొన్ని ఐటమ్స్ చూపించడం జరిగింది. సో వాటికి సంబంధించి ఇంకా నా దగ్గర చాలా వెరైటీస్ ఉన్నాయి. సో మీరు వీడియో కాల్ ఫెసిలిటీ ఉందని చెప్పాను కాబట్టి వీడియో కాల్ ద్వారా చూడండి. సో వాటికి సంబంధించిన దాదాపు ఇన్ఫర్మేషన్ మీకు ఇచ్చే ప్రయత్నం చేస్తాను. అయితే దీంట్లో కొన్ని ఐటమ్స్ నా దగ్గర రెడీ స్టాక్ ఉంటుందండి.
ఏంటంటే నేను హోల్సేల్గా సప్లై చేస్తాను కాబట్టి మాక్సిమం ఐటమ్స్ కూడా నేను మెయింటైన్ చేయాలంటే చాలా కష్టం అవుతుంది కాబట్టి కొంతవరకు క్వాంటిటీ మెయింటైన్ చేస్తున్నాను. మరికొన్ని ఐటమ్స్ ఏంటంటే ఆర్డర్ మీద నేను తెప్పించే ప్రయత్నం చేస్తాను. అది మీకు నచ్చిందంటే నాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. సో అది ఎంత టైంలో వస్తుంది, నేను ఎప్పటి వరకు మీకు డెలివరీ చేయగలను డీటెయిల్స్ కూడా చెప్పేస్తాను. మరొకటి ఏంటంటే ఆల్ ఓవర్ ఇండియా ఇందాక చెప్పినట్టుగానే మీకు కొరియర్ ఫెసిలిటీ అవైలబుల్ ఉంది. అది ఎక్కువ శాతం ఏంటంటే ఆర్టీసీ కార్గో ద్వారా పంపిస్తూ ఉన్నాను అనమాట. సో దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా మీకు ఇచ్చే ప్రయత్నం చేస్తాను. అయితే ఇప్పుడు నేను కొన్ని మీకు బ్రాస్ ఐటమ్స్ చూపిస్తానండి. సో చూపిస్తాను. సో ఇప్పుడు నేను మీకు బ్రాస్ ఐటమ్స్ చూపిస్తున్నానండి. చూస్తున్నారు కదా, బ్రాస్ లో చాలా వెరైటీస్ నా దగ్గర అవైలబుల్ ఉన్నాయి. సో కేవలం నేను మీకు కొన్ని ఐటమ్స్ ఒక శాంపుల్ గా మీకు చూపిస్తున్నాను. అందులో దియాస్ కూడా ఉన్నాయి. దియాస్ లో కూడా మీరు చూస్తున్నారు కదా, ఇందులో శంఖ చక్ర మోడల్ ఉన్నాయి. ఈ శంఖ చక్ర మోడల్ కూడా మీరు ఏదైతే చూస్తున్నారో జస్ట్ కొంచెం దియా మోడల్ లోనే కొంచెం డిఫరెంట్ గా ఉంటాయి. మరి కొన్ని రెగ్యులర్ గా ఉండే దియాస్ అండి. దీంట్లో కూడా కొంతమంది బెల్స్ కూడా అడుగుతూ ఉంటారు. బెల్ అంటే కనుక గంట అంటాం కదా, అంటే టెంపుల్స్ లో ఇవ్వడానికి. అలా దీంట్లో అన్ని రకాల సైజెస్ ఉన్నాయి.
ఓకే. ఇవన్నీ కూడా మనకి ప్యూర్ బ్రాస్లో. ఇవి ఎలా ఇస్తారు సార్ మనకి?
కంప్లీట్ ప్యూర్ బ్రాస్ అండి.
పీస్లోనా వెయిట్లోనా?
లేదండి, అన్ని టోటల్లీ పీస్ రేట్ అండి. ఎందుకంటే దీనిపైన అంత కార్వింగ్ ఉంటుంది అనమాట.
పీస్ రేటే. ఓకే.
దీని మీద ఇంకోటి ఏంటంటే నేను లాకర్ పాలిష్ కూడా అలా కూడా చేపించాను. దీంట్లో జస్ట్ కొన్ని శాంపిల్స్ వరకు మాత్రం చేపించాను. మరి కొంతమంది ఏంటంటే గిఫ్ట్లో ఇవ్వడానికి చిన్న చిన్న విగ్రహాలు కావచ్చు, లేదంటే కనుక ఇంట్లో పెట్టుకోవడానికి కూడా కావచ్చు, చాలా బాగుంటాయండి.
వావ్, వుడెన్ మీద మనకి డిజైన్ వచ్చింది బ్రాస్తో.
యాక్చువల్గా వుడ్ అంతా ఫ్రేమ్ వస్తుందండి, దానిపైన విగ్రహాలు అంతా కూడా ప్యూర్ బ్రాస్ వస్తాయన్నమాట.
ఓకే.
అయితే కొంతమంది ఏంటంటే ఇలా విడిగా లక్ష్మి కావచ్చు, సరస్వతి కావచ్చు, అలాగే గణేష్ కావచ్చు అడుగుతూ ఉంటారు కదా, ఇలా కూడా నా దగ్గర అవైలబుల్ ఉన్నాయి.
ఓకే. అవును.
ఇదేంటంటే మామూలుగా కామాక్షి దీపం టైప్ అడుగుతూ ఉంటారు కదా, దీంట్లో కొన్ని మోడల్స్ ఇవి మాత్రమే ఇవి.
ఓకే.
అయితే ఈ మోడల్స్ లో కూడా మళ్ళీ చేంజెస్ చేయించు అంటే మరి కొన్ని అష్టలక్ష్మి ఉంటుంది. ఎగ్జాంపుల్ మీరు గమనిస్తున్నారు కదా, ఇక్కడ అష్టలక్ష్మి ఉంది, అలాగే మామూలుగా లక్ష్మి ఉంది.
అవునవును. ఇక్కడ మనకి మంచిగా
అంటే కొన్ని రకాల మోడల్స్ కావాలంటే అవునండి, అంటే మొత్తం అన్ని సేమ్ లో ఉండకుండా కొంచెం మోడల్ మార్చిన ఉద్దేశంతో ఈ విధంగా చేపించడం జరిగింది.
డిఫరెంట్, ఎవరికి ఎలా కావాలో అలా వచ్చేస్తుంది మనకి. ఇక్కడ వచ్చేసి మనకి చూడొచ్చు వెంకటేశ్వర స్వామి విత్ శంకు చక్రాలతో చాలా బాగుంది నక్షి డిజైన్.
చాలా బాగా వచ్చింది కదా, చాలా గ్రాండ్గా వచ్చింది. అయితే దీంట్లో మీరు గమనించాలి ఏంటంటే ఎక్కువ డెప్త్ ఉంటుంది. అయితే చాలా మంది అడగడం ఏంటంటే మేడం, ఆ దీపం కొండెక్కకుండా ఉండాలి, అంటే ఎక్కువసేపు వెలుగుతూ ఉండాలి అడుగుతూ ఉంటారు కదా.
ఓకే.
సో వాళ్ళ కోసం ఇలా ప్రిపేర్ చేయించడం జరిగింది.
ఓకే.
మరికొన్ని ఏంటంటే జస్ట్ మామూలుగా ఒక ఫ్రేమ్ లోనే విగ్రహాలు కావాలని అడిగే వాళ్ళకి ఏంటంటే ఇవి చాలా బాగుంటాయి అనమాట. లక్ష్మి, గణేష్ అలా అడుగుతూ ఉంటారు.
వావ్, చాలా బాగుంది.
సో దీంట్లో కూడా జస్ట్ కొన్ని రకాల మోడల్స్ మాత్రం మీకు చూపించడం జరుగుతుంది. అయితే చాలా వెరైటీస్ ఉన్నాయండి. అయితే దీంతో పాటు ఏంటంటే నేను కొన్ని పెద్ద సైజు విగ్రహాలు కూడా చేపించాను మేడం. ఈ పెద్ద సైజు విగ్రహాలు ఏంటంటే కనుక వాళ్ళు ఇంట్లో షో పర్పస్ లో పెట్టుకోవడం కావచ్చు, కొంతమంది ఏంటంటే ఆఫీస్లో పెట్టుకోవడం కావచ్చు, అలా అడుగుతూ ఉంటారు.
వావ్, ఇక కొంచెం రెస్టారెంట్ పర్పస్లో కూడా మనకి ఎంట్రింగ్లో పెడుతుంటారు.
అవునండి, చాలా బాగుంటుంది అనమాట. అంటే లుక్ పరంగా చాలా గ్రాండ్గా వస్తాయి అనమాట.
యా, హోటల్స్ అట్లా బాగుంటుంది మనకి.
అయితే దీంట్లో కూడా అండి ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఈ దశావతారం సంబంధించిన మొత్తం కంప్లీట్ సెట్ అండి ఇది.
యా, అంటే మనకి క్లారిటీ కొంచెం కవర్తో ప్యాక్ చేసింది కాబట్టి కనిపించలేదు, కానీ ప్యూర్ మనకి బ్రాస్.
అవును, కానీ చాలా బాగా వస్తుంది అనమాట.
ఓకే.
అయితే దీంట్లో ఇప్పుడు మీరైతే దశావతారం చూస్తున్నారో ఎగ్జాక్ట్ ఇదే సైజ్ లో కొంచెం చిన్న సైజ్ కూడా కావాలని అడిగే వాళ్ళు కొంతమంది ఉన్నారు.
అవును. ఓకే.
సో వాళ్ళ కోసం చిన్న సైజ్ కూడా చేపిస్తున్నాను. కొంతమంది అష్టలక్ష్మి అడుగుతూ ఉంటారు, అలా కూడా చేపిస్తున్నాను.
ఓకే.
జస్ట్ ఇది ఒక స్టాండ్ అండి, అంటే కింద మీకు ఎలిఫెంట్ వస్తుంది.
ఓ
ఆ ఎలిఫెంట్ పైన ఒక స్టాండ్, అంటే దీనిపైన మీరు ఏదైనా విగ్రహం పెట్టుకోవడం కానీ లేదంటే షో అంటే పెట్టుకోవడం కానీ బాగుంటాయి అనమాట.
ఓకే. హాల్లో బాగుంటుంది మనకి లుక్ వచ్చేసి.
అవునండి, దీంట్లో కొన్ని రకాల దియాస్ కూడా నా దగ్గర ఉన్నాయి. అయితే మేడం ఇప్పుడు నేను మీకు డెకరేటివ్ గా ఇందాక చెప్పాను కదా, రాధాకృష్ణ చూపిస్తున్నాను కదా, దీంట్లో కొన్ని రకాల మోడల్స్ అండి ఇది.
అవునవును. ఓకే.
మేడం ఇప్పుడు నేను మీకు రాధాకృష్ణ చూపించాను కదా, దీంట్లో కొన్ని రకాల మరొక మోడల్స్ చూపిస్తున్నాను.
అవును.
ఈ ఉర్లి మోడల్ కావచ్చు, అలాగే కృష్ణ చూడండి ఎంత బాగుందో, యాక్చువల్గా నేచర్ లో ఉన్నట్టే ఉంటుంది.
ఓకే. యా, మనకి మొత్తం నక్షి డిజైన్ ఎంబోజ్ ఉంది మంచిగా.
మరొకటి ఏంటంటే మేడం, చాలా గ్రాండ్గా వచ్చిందండి.
ఓకే.
ఇంకొకటి ఏంటంటే మామూలుగా కృష్ణనేనండి, బ్యాక్ సైడ్ ఆవు వచ్చినట్టు ఉంటుంది. అసలు చూడండి అసలు ఎంత బాగా వచ్చిందో, చాలా అంటే చాలా గ్రాండ్గా వచ్చింది, నాట్యం ఆడుతున్నట్టు వచ్చింది.
అవునవును. చాలా బాగుంది.
అలాగే మేడం అయితే కొంతమంది ఏంటంటే ఈ విధంగా పర్టికులర్ కావాలని చెప్పి మాత్రం అడిగారండి.
వావ్!
అయితే చూడండి,
విత్ ట్రీ మనకి రాధాకృష్ణులు వచ్చేసారు.
అవునండి, ఎంత గ్రాండ్గా వచ్చిందో, అసలు నాట్యం ఆడుతున్నట్టు చూడండి, అసలు చాలా చాలా బాగా వచ్చింది, అందంగా వచ్చింది.
అసలు సూపర్ ఉంది.
అలాగే బాలాజీ కూడా చూస్తున్నారు కదా, కొంతమంది ఏంటంటే ఇలా బ్లాక్ ఫినిషింగ్ అడుగుతూ ఉంటారనమాట.
చాలా బాగుంది అసలు. హుహు.
సో అందుకని ఈ విధంగా చేపించాను. దీంట్లో జస్ట్ కొన్ని మోడల్స్ చూస్తున్నారు కదా, అయితే ఇంకా చాలా వెరైటీస్ కూడా వస్తున్నాయండి. అయితే ఇప్పుడు కేవలం నేను మీకు కొన్ని ఐటమ్స్ మాత్రమే చూపించడం జరిగింది.
ఓకే.
దీనికి సంబంధించి ఇందాక వ్యూవర్స్ మీకు చెప్పినట్టుగానే మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే కనుక వీడియో కాల్ ద్వారా చూడొచ్చు కూడా. సో ఇప్పుడు నేను మీకు German Silver సంబంధించి అలాగే రెగ్యులర్గా వుడెన్ సంబంధించిన పెళ్లి పీటలు అలాగే పూజ పర్పస్ వాడుకోవడానికి ఏమేమి ఉంటాయో మొత్తం చూపించే ప్రయత్నం చేస్తాను. ఇప్పుడు వెడ్డింగ్ పర్పస్ సంబంధించి ఇందాక మీరు చూసారు కదా, సో దాంట్లో మీనాకరీ ఎలా ఉంటుంది అనేది మీకు చూపిస్తున్నాను. ఇదంతా కూడా మీనాకరీ డిజైన్ అండి. యాక్చువల్లీ మీనాకరీ అనేది మన ఇండియన్ ట్రెడిషనల్ సంబంధించింది అనమాట. సో మాక్సిమం ఏంటంటే అదర్ కంట్రీ నుంచి ఇంపోర్ట్ చేసుకొని ఆ ప్రొడక్ట్స్ ఎక్కువ యూజ్ చేస్తున్నారు. అలా కాకుండా మన ఇండియా సాంప్రదాయం ప్రకారం, అంటే మన భారతదేశ సాంప్రదాయం ప్రకారం ఏదైతే వస్తువులు ఉన్నాయో అంతా కూడా అందరికీ అడ్వర్టైజ్ చేయాలనే ఉద్దేశంతో ఇవన్నీ ప్రిపేర్ చేయడం జరుగుతుంది అనమాట.
ఓకే.
దీంట్లో వెడ్డింగ్ సంబంధించి అన్ని వెరైటీస్ కూడా ఉన్నాయి. దీంతో పాటు German Silver లో చైర్స్ కూడా వచ్చాయండి. అయితే దీంట్లో బ్యాక్ సపోర్ట్ ఉన్నవి ఉన్నాయి, ఒకవేళ బ్యాక్ సపోర్ట్ లేకుండా అలాగే స్క్వేర్ గా అలాగే రౌండ్ గా అన్ని రకాల మోడల్స్ కూడా నా దగ్గర అవైలబుల్ గా ఉన్నాయి.
ఓకే.
ఇవంతా కూడా ఇంటర్నల్ గా అయితే మెయిన్ అంతా కూడా వుడ్ వస్తుందండి. బేస్ మెటల్ అంతా వుడ్ పైన German Silver షీట్ వస్తుంది అనమాట.
హుహు.
దీంట్లో అలా కాకుండా రెగ్యులర్ గా మీరు చూస్తున్నారు కదా, ఇది స్టీల్ మోడల్ అండి.
కూడా
ఇదంతా కూడా వుడ్ ఐటమ్ వస్తుంది. ఆ వుడ్ పైన బ్రాస్ షీట్ అండి ఇది.
ఓకే.
ఈ బ్రాస్ షీట్ అంతా కూడా మీరు గమనించాలి ఏంటంటే కనుక కార్వింగ్ చాలా బాగుంటుంది.
హుహుహు. ఓకే.
అయితే దీంట్లో చాలా మంది బ్రాస్ అన్నప్పుడు గుర్తొచ్చేది ఏంటంటే కనుక దాన్ని అంటే మళ్ళీ మెయింటైన్ చేయాల్సి వస్తుంది కదా అంటూ ఉంటారు.
అవును.
సో అలా మెయింటైన్ చేయాల్సిన అవసరం లేకుండా దీనిపైన లాకర్ పాలిష్ చేపించాను. అది స్టూల్ మోడల్ అండి, ఇది పీట మోడల్ అండి.
ఓకే.
సో దీంట్లో కూడా సైజెస్ కూడా ఉన్నాయి.
ఆ!
దీంట్లో కొంచెం హైట్ కావాలంటే హైట్, అలాగే షార్ట్ హైట్ కావాలంటే షార్ట్ హైట్ కూడా ఉన్నాయి.
ఓకే. ఓకే. ప్రతి దాంట్లో కూడా మనకి విత్ సైజెస్, లెంతింగ్ అనేది కూడా మనకి ఎలా కావాలంటే అలా అందుబాటులో ఉంది.
అన్ని రకాల సైజెస్ కూడా ఉన్నాయండి. అవునండి. సో అయితే ఇందాక మీరు మీనాకరీ చూస్తారు కదా, ఆ మీనాకరీ ఫినిషింగ్ ఈక్వల్ గా ఉండేదిగా స్టూల్స్ మోడల్ కూడా తెప్పించాను.
ఓకే. అవును. ఆహా!
అయితే ఇది స్క్వేర్ షేప్ అండి, అలాగే హెక్సాగాన్ షేప్ ఉంటుంది, దీంట్లో రౌండ్ షేప్ కూడా ఉంటుంది.
ఓకే.
దీనికి ఈక్వల్ గా ఫినిషింగ్ ఉండే విధంగా మీనాకరీ పీట మోడల్ కూడా ఉన్నాయండి. దీంట్లో కూడా అన్ని రకాల సైజెస్ కూడా నా దగ్గర అవైలబుల్ ఉన్నాయండి.
చాలా బాగుంది. మనకి డిజైన్ కూడా మంచి స్మూత్‌గా పైన ప్లేటింగ్ అనేది నీట్‌గా వచ్చేస్తది.
మొత్తం కంప్లీట్ లామినేషన్ చేసేస్తుందండి, అందుకే అంత స్మూత్ గా ఉంటుంది అనమాట.
ఓకే.
చాలా బాగుంటుంది.
హుహు. ఓకే.
దీంట్లో సింహాసనాలు కూడా చేపించాను. సింహాసనాలు కూడా నా దగ్గర అన్ని రకాల సైజెస్ కూడా అవైలబుల్ ఉన్నాయి.
ఓకే.
అయితే ఇది మీరు స్టార్టింగ్ లో మీరు యాంటిక్ ఐటమ్స్ చూసారు కదా, దానికి సంబంధించిన దియాస్ అండి. ఈ దియాస్ లో కూడా అన్ని రకాల సైజెస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. మరి కొంతమంది ఏంటంటే కనుక దీంట్లోనే దియాస్ లో కాకుండా సింహాసనాల్లో కూడా కావాలని అడుగుతూ ఉంటారు.
ఓకే.
సో మీరు చూడండి ఎన్ని వెరైటీస్ సింహాసనాలు ఉన్నాయో, చాలా వెరైటీస్ ఉన్నాయి నా దగ్గర.
దేవుడి సింహాసనాలు మనకి వచ్చాయి.
మళ్ళీ ఒక్కొక్క దానికి సంబంధించి ఒక్కొక్క మోడల్ సంబంధించి డిజైన్స్ కూడా నా దగ్గర అవైలబుల్ ఉన్నాయి. దీంట్లో కొంతమంది ఏంటంటే కనుక ఎంగేజ్మెంట్ లో ఫ్రూట్స్ పెట్టడానికి ట్రేస్ మోడల్ అడుగుతూ ఉంటారు, మరి కొంతమంది బట్టలు పెట్టడానికి ట్రేస్ కూడా అడుగుతూ ఉంటారు.
అవును.
దీంట్లో ఈ విధంగా నా దగ్గర ఇంపోర్టెడ్ మోడల్ సైజెస్ కూడా డిజైన్స్ కూడా నా దగ్గర అవైలబుల్ ఉన్నాయి. ఇవంతా కూడా జీరో మెయింటెనెన్స్ అనమాట.
సో దీంతో పాటు ఇప్పుడు దగ్గర డాల్స్ కూడా కొన్ని ఉన్నాయండి. డాల్స్ మీకు చూపిస్తున్నాను. సో ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా డాల్స్ అండి, చూడండి చాలా బాగా వచ్చాయి, చాలా గ్రాండ్గా వచ్చాయి. అయితే దీంట్లో కూడా అన్ని రకాల మోడల్స్ నా దగ్గర అవైలబుల్ ఉన్నాయి. ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఇప్పుడు శ్రీమంతం సంబంధించి కావచ్చు, అలాగే అరుంధతి నక్షత్రం చూపిస్తున్నట్టు కావచ్చు, అలాగే పెళ్లి కూతుర్ని ఎత్తుకొని తీసుకొస్తున్నట్టు కావచ్చు, మరొకటి ఏంటంటే కనుక ఎంగేజ్మెంట్ సంబంధించి, అలాగే half sari function, sari function, అలాగే dhoti function, half sari function, అన్ని రకాల దగ్గర ఉన్నాయి.
అన్ని ఫంక్షన్కి ఎలా కావాలంటే అలాంటి డాలీస్ వచ్చేస్తున్నాయి మనకి.
అయితే మేడం దీంట్లో ఇది కేవలం ఇంత మాత్రమే కాకుండా మరికొంతమంది ఏంటంటే విడిగా డాల్స్ సింగిల్ గా కావాలి అని కూడా అడుగుతూ ఉన్నారండి. సో అలాగా సింగిల్ గా కావాలని అడిగే వాళ్ళు కూడా అవునండి, అంటే అలా కాదండి, మామూలుగా డిజైన్ చేసి కూడా అడుగుతూ ఉన్నారు.
ఓకే, అంటే ఓన్గా ఎవరైనా డిజైన్ చేసుకోవడానికి.
సో అలా చూడండి ఒకసారి, అది డిజైన్ చేసినయే.
ఓకే.
హాఫ్ శారీ ఫంక్షన్ కావాలంటే ఇలా ఉంది, ఒకవేళ శారీ ఫంక్షన్ ఉన్నాయి కావాలంటే ఈ విధంగా ఉంది.
వావ్.
అయితే మేడం దీంట్లో మీరు శారీ కలర్ చూస్తున్నారు కదా, అన్ని కూడా సేమ్ కాకుండా ఇలా రకరకాల కలర్స్ కూడా నేను తెప్పించాను అనమాట.
ఓకే. ఓకే.
అయితే ఇప్పుడు మీరు కేవలం పెద్దవాళ్ళైతే చూస్తున్నారు కదా, ఒకవేళ పెద్దవాళ్ళు కాకుండా కొంతమంది చిన్నపిల్లలు కూడా అడుగుతూ ఉన్నారు. సో అలా ఇలా చిన్నపిల్లలు కూడా నేను తెప్పించాను, చూడండి ఒకసారి, చాలా బాగుంది.
చాలా బాగుంది.
అయితే మేడం దీంట్లో కస్టమైజ్ ఆప్షన్ లాంటి అంటే ఏమి ఉండదు. మరి కొంతమంది ఏంటంటే ఇప్పుడు హాఫ్ శారీ ఫంక్షన్ లేదా శారీ ఫంక్షన్ అంటారు, లేదంటే మరి కొంతమంది శ్రీమంతం అంటారు. అయితే కొంతమంది శ్రీమంత ఫంక్షన్లో అంటే వైఫ్ పక్కన హస్బెండ్ కూడా ఉండాలని అడుగుతూ ఉంటారు. సో ఇలా సింగిల్ డాల్ ఉంటాయి కాబట్టి మీరు పక్కన హస్బెండ్ సంబంధించి ఎక్స్ట్రా డాల్ తీసుకుని కూడా మీరు ప్రిపేర్ చేసుకోవడం కూడా అవకాశం ఉంటుంది అనమాట.
అవునవును.
లేదా మమ్మల్ని చేసి నేను కూడా చేసి ఇచ్చే ప్రయత్నం చేస్తాను.
ఓకే.
సో దీంట్లో కస్టమైజ్ అంటే ఉండదు, కాకపోతే ఏంటంటే యాడ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది అనమాట. సో ఇప్పటి వరకు మీరు చాలా వరకు ప్రొడక్ట్స్ అవి చూశారు కదా. సో ఈ ఛానల్ ద్వారా ఇంకా నేను మీకు ఇంకా రెగ్యులర్గా అప్డేట్ చేస్తూ ఉంటాను. సో ఇందాక మీకు చెప్పినట్టుగానే కొరియర్ ఫెసిలిటీ అవైలబుల్ ఉంది, వీడియో కాల్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది. టైమింగ్స్ కూడా మరొకసారి చెప్తున్నానండి, మార్నింగ్ 11 నుంచి ఈవినింగ్ 8 o'clock వరకు టైమింగ్స్. ఇంకో మరొకసారి అడ్రస్ కూడా చెప్తున్నాను, సికింద్రాబాద్ అండి, సికింద్రాబాద్ ఆర్పీ రోడ్, జనరల్ బజార్ అండి. జనరల్ బజార్ ఎంట్రన్స్ లో దర్గా ఉంటుంది, దర్గా పక్క కాంప్లెక్స్ మా షాప్ అనమాట. మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేసినా కూడా నేను మీకు లొకేషన్ కూడా ఫార్వర్డ్ చేసే ప్రయత్నం చేస్తాను. సో ఇప్పుడు మీరు అయితే ఐటమ్స్ అన్ని చూశారు కదా, మీ శుభకార్యాలు కావచ్చు, పిల్లలు కావచ్చు, ఈ వస్తువులన్నీ పర్చేస్ చేసి సంతోషంగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ sri lalit metals. నమస్కారం అండి.